ఎక్కడికి వెళ్తున్నాం వేద మనం?
కొత్తకొండ జాతర మమ్మీ. నాకైతే ఫుల్ హ్యాపీ మమ్మీ.
ఎట్లా వెళ్తున్నాం మనం?
ట్రాక్టర్లో.
ఎవరిది ట్రాక్టర్?
నాకు మా మామయ్యది.
ఎన్ని గంటలకు స్టార్ట్ అయినాం మనం?
ఎయిట్ ఓ క్లాక్ నైన్ నైట్.
నైట్ ఎయిట్ ఓ క్లాక్కి బయలుదేరినాము.
అవును.
ఇదే ఊరు? పెంచికల్పేట కదా?
అవును, కరెక్ట్ పెంచుకల్పేట.
పెంచికల్పేట నైట్ అందరూ మంచిగా పడుకున్నారు. ఆ టైంలో మంచిగా మనం జాతరకి వెళ్తున్నాం.
అప్పుడు ఆ టైంలో జాతర వెళ్తున్నాం. నాకైతే full full happy mummy. First time tractor లెక్కాను నేను.
అవును, ట్రాక్టర్లు ఎక్కడము, మంచిగా అది ఒక ఇల్లులాగా సెట్ చేయటము, ఇంకా అందరితో ఫ్యామిలీ అందరితో కలిసి వెళ్ళడము అంత మంచిగా అనిపించింది కదా.
ఓన్లీ గే అవును మమ్మీ. ఇంకా మేము ట్రాక్టర్లు వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు డ్యాన్స్ చేసాం, ఆడుకుందాం, బాల్స్ ఆడుకుందాం. చాలా బాగా అనిపించింది. ఒరినా మమ్మీ, చాలా బాగా అనిపించింది నాకైతే.
మనకి చలి పెట్టలేదా అంత నైట్ టైంలో?
నేను ఎందుకంటే మిడిల్ ఉన్నా, కానీ లాస్ట్కుంటే ఫుల్ చలి, అందుకే మిడిల్ ఉన్నా నేను.
మిడిల్ ఉంటే చలి లేదా నీకు?
వేయలేదు.
ఇదే ఊరు? మేబీ జీలుగులా అనుకుంటా.
కావచ్చు, జిలుగులనే అనుకుంటా.
అవును,
జిలుగులనే.
ఎంత చీకటి ఉంది అసలు ఈ టైంలో, మళ్ళీ చలిలా అంత ఎంత బాగా అనిపించింది అసలు.
చాలా బాగా అనిపించింది మమ్మీ. చా
ఎవరెవరు ఉన్నారు ట్రాక్టర్లో తెలుసా నీకు?
కొంతమంది చాలా గుర్తున్నారు. ఎవరు చెప్పాలా? రాజన్న, జంపన్న, సైత్యక్క, నేను, నువ్వు మమ్మీ, సీజపిని, ఖుషి, బ్లెస్సి, చిటక్క, చిక్కక్క, ఇంకా సోయమేనత్త, లడ్డు, మహాష్క, కనిష్క, మళ్ళీ ఇంకొక అత్తయ్య, మామయ్య, తాతయ్య, అమ్మమ్మ, ఇన్ చాలా మంది ఉన్నారు.
అగో జాతరకి వచ్చేసినాం కదా మనం. ఎన్ ఏ టైంకి వెళ్ళినా మనం జాతరకి?
అవును,
అది
టెన్ లెవెన్ వరకు అక్కడ అయింది.
టెన్ లెవెన్ లెవెన్ కాదు ట్వెల్వ్ దాటింది. రథాలు రథం చూద్దామని చెప్పి వెళ్ళినాము. స్టార్ట్ అయింది రథాలు. ఆ రథాలకు వెయిట్ చేసే గ్యాప్లో మనం ఏం చేసినాం? బొమ్మలు కొనుక్కున్నాము, ఇంకా ఐస్ క్రీమ్ తిన్నాము, ఇంకొకటి స్వీట్ కార్న్ది అది ఒకటి తిన్నాం, స్నాక్స్. వెయిట్ చేస్తే వెయిట్ చేస్తే ఏ టైంకి వచ్చింది?
స్నాక్స్ కావాలి.
అమ్మో, వన్కి వెళ్ళి చూస్తే త్రీకే త్రీకే ఏమో వచ్చినాయి కదా రథాలు.
వన్కో టూకో త్రీ అయింది.
రథాలు ఫస్ట్ నేనైతే ఫస్ట్ టైం చూడడం రథాలు. అంటే ఈ జాతరకి వెళ్ళిన చిన్నప్పటి నుంచి వెళ్ళినా కానీ రథాలు చూడడం ఇదే ఫస్ట్.
నేను కూడా
నువ్వు కూడా ఫస్ట్ కదా.
నేను కూడా అవును.
నీకు తెలుసా మమ్మీ, సెవెంటీ ఫైవ్ రథాలు ఉన్నాయి మమ్మీ.
ఏంటి? నువ్వు కౌంట్ చేసినావా?
ఆ, అవును.
అవునా? నేను కౌంట్ చేయలేదు. నార్మల్గా అవి సాంగ్స్ పెట్టుకొని మంచిగా డెకరేషన్ వేసుకొని వస్తుంటే వాటిని చూస్తుంటే భలే అనిపించింది అసలు. చూడు ఎన్ని లైటింగ్స్, రథాలు, ప్రతి ఒక్క దానికి డెకరేషన్ వేసిండ్రు.
అవును మమ్మీ.
మళ్ళీ స్టార్స్ పెట్టిండ్రు.
ఉమ్,
మళ్ళీ వాటికి డెక్కులు కూడా, డెక్కులు ఒక్క డెక్కు మళ్ళీ అన్నీ కలిపి ఒకే సాంగ్ కాదు, ఒక్కొక్క డెక్కు ఒక్కొక్క సాంగ్.
ఆ,
మంచిగా అనిపించింది కదా అసలు, ఎంత కలర్ఫుల్గా తయారు చేసిర్రు అసలు రథాలని.
ఉమ్. అవును మమ్మీ, నాకైతే చాలా బాగా అనిపించింది. కాకపోతే ఒకటే ఒక్క బాధ మమ్మీ నాకు, ఆ ఎద్దుల కలర్ చూసి వాళ్ళ వాట వాటి స్కిన్ మొత్తం ఖరాబ్ అవుతుంది మమ్మీ.
ఏంటి? అయ్యో, అది వాటిని రెడీ చేయడం అని అంటారు, స్కిన్ ఖరాబ్ చేయడం అనరు వాటిని.
అవునా? నీ స్కి చిట్టి
వాటి రథాలను రెడీ చేసినట్టు ఎద్దులను కూడా అట్లా రెడీ చేస్తే అవి కూడా హ్యాపీగా ఫీల్ అవుతాయి అంట.
ఆహా, చిట్టి నేను ఏమనుకున్నాను తెలుసా, పాపం వాటిని స్కిన్ మొత్తం ఖరాబ్ చేస్తారని చిట్టిని అనుకున్నాం.
అంత లేదు, అది మంచిగా అవుతుంది. మళ్ళీ తర్వాత వాష్ చేస్తే జస్ట్ ఇట్లా వాటర్ పట్టంగానే మంచిగా క్లీన్ అవుతుంది. మళ్ళీ దాని స్కిన్ దానికి వచ్చేస్తుంది. అది జాతర అప్పుడు స్పెషల్ కాబట్టి, స్పెషల్గా ఉండాలి కాబట్టి రెడీ అవుతాయి. మనమైతే మేకప్ వేసుకోమా? ఇప్పుడు ఫెస్టివల్స్ వస్తే మనం మేకప్ వేసుకొని రెడీ కామా?
వేసుకుంటాం.
అవి కూడా అంతే, అవి కూడా మంచిగా మేకప్ వేసుకొని రెడీ అయ్యి వస్తాయి అన్నట్టు. అంటే ఏ వాళ్ళు అనుకుంటారు కదా, వాళ్ళ రథం కంటే మా రథమే స్పెషల్గా ఉండాలి అని చెప్పి ఒకరిని మించి ఒకరు మంచిగా డెకరేషన్ చేస్తారు. చూడు ఎంత లైటింగ్స్ ఉన్నాయో కొందరు.
అమ్మ నేను ఒక నేను చూసాను, కొంచెం పెద్దగా ఉన్నాడు, తన ఎద్దుకి మసాజ్ కూడా చేసిండు మమ్మీ. నాకంత ఈయన ఎంత మంచోడు అని నాకు అనిపించింది మమ్మీ.
అవునా, నేను చూడలేదు మరి. నేను రాజకుమార్ అని ఇటు సైడ్, నువ్వు అమ్మమ్మ వాళ్ళతో ఉన్నావు కదా.
ఉమ్.
ఎంత సెవెంటీ ఫైవ్ రథాలు, త్రీ రౌండ్స్ కదా, త్రీ రౌండ్స్ తిరిగినాయి గుడి చుట్టూ.
ఆ, అవును మమ్మీ, అంత పెద్ద గుడి కట్టిల్లు, ఇంకెన్ని రోజులు పడుతుందో కదా.
అసలు మనం ఏం జాతరకి వచ్చినామని చెప్పినామా వీళ్ళకి? కొత్తకొండ జాతర.
ఆ, అవును మమ్మీ, కొత్తకొండ జాతర వచ్చినాం. నేనైతే ఫస్ట్ టైం కొత్తకొండ జా- వచ్చిన మమ్మీ.
నువ్వు అంటే నేను నువ్వు నేను చాలాసార్లు వెళ్ళిన, నిన్ను కూడా టూ టైమ్స్ ఏమో తీసుకెళ్ళినట్టున్నా.
ఉమ్.
కాకపోతే నైట్ టైంలో తీసుకోలేదు, డే టైంలో తీసుకో జస్ట్ దర్శనం చేసుకొని బొమ్మలు కొనుక్కొని వచ్చేసినాం, రిటర్న్ వచ్చేసినాం. కానీ ఈసారి ఏం చేసినాం మనం, నైట్ టైం వెళ్ళి నైట్ time అక్కడ స్టే చేసి మళ్ళీ రథాలు చూసి నైట్ టైం అక్కడే పడుకొని మళ్ళీ ఎటు వెళ్ళినాం మనం,
అయితే మళ్ళీ my టైం చేసి చేసి టెంపుల్ లోపలికి.
మళ్ళీ స్నానాలు. అది సన్ చన్నీళ్ళ స్నానాలు, చన్నీళ్ళ స్నానం.
ఆహా, చన్నీళ్ళు
నీకు ఎట్లా అనిపించింది చన్నీళ్ళ స్నానాలు చేస్తే?
ఒక్క ఫైవ్ మినిట్స్ కాదు, టెన్ మినిట్స్ కాదు, థర్టీ మినిట్స్ వరకు.
వణుకు. నువ్వు ఖుషి బ్లెస్సి మంట దగ్గర కూర్చున్నారు కదా స్నానాల నుంచి.
ఆ, ఆ, తాతని చలిమంట పెట్టమన్నాం.
వీళ్ళు చూడు ఎట్లా డ్యాన్స్ చేస్తారు.
వాళ్ళందరూ భలే, అందరూ ఎవరి రథం దగ్గర వాళ్ళు ఉండి వాళ్ళ డీజేస్ పెట్టుకొని డ్యాన్స్ చేసుకుంటూ వస్తారు.
ఉమ్. నాకైతే వీటి న్యూస్ ఏంటి?
నీకు ఒక విషయం తెలుసా? మనం ఇప్పుడు ఇది త్రీ ఓ క్లాక్కి మనం ఇట్లా చూసినామా, మళ్ళీ మార్నింగ్ మనం ఇంకా లేవలేదంట సిక్స్ ఓ క్లాక్.
ఉమ్.
ఆహా లేదు లేదు, మనం టెంపుల్కి వెళ్ళినామట.
ఉమ్.
టెంపుల్కి వెళ్ళినప్పుడు మళ్ళీ వచ్చి మళ్ళీ తిరిగిపోయినాయట రథాలు.
అవునా?
మనం అక్కడే టెంపుల్లోనే ఉన్నామట. అత్త వాళ్ళు వచ్చిర్రు కదా
ఆ.
టెంపుల్లో, మనం టెంపుల్లో ప్రసాదం తింటా అంటే అత్త వాళ్ళు వచ్చి చూసిరంట. వచ్చేసరికి రథాలు మళ్ళీ వచ్చినాయట, మళ్ళీ సెవెంటీ ఫైవ్ రథాలు వచ్చినాయట. మళ్ళీ చుట్టూ తిరిగి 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 పోయినాయట. కానీ ఈ జాతరకు పోతే నేను జాయింట్ వీల్ ఎక్కుదాం అనుకున్నా, ఇంకా బ్రేక్ డ్యాన్స్ ఎక్కుదాం అనుకున్నా, ఇవన్నీ ఎక్కుదాం అనుకుంటే ఏమైంది?
నేను కూడా మమ్మీ, నేను ట్రాక్టర్లో పోయేటప్పుడు కొంచెం ఏడిచిన తెలుసా?
అవునా?
ఉమ్.
మరి ఏం చేస్తాం, నైటు ట్వెల్వ్ లోపే బంద్ చేస్తారట.
ఉమ్.
మళ్ళీ మార్నింగ్ టెన్కి నైన్కి అట్లా మంచిగా ఆన్ చేస్తే మనం చూసాం. మనం ట్వెల్వ్ వరకు జాతరలోనే ఉన్నాం కానీ అసలు అవి ఆనే చేయలే.
ఉమ్.
ట్వెల్వ్ వరకు వెయిట్ చేసి వచ్చినాం. జాయింట్ వీల్ రాలేదు, ఏం రాలేదు అసలు. ఓన్లీ బొమ్మలు కొనుక్కొని వచ్చేసినాం. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు కొంచెం ముందు వెళ్ళి ఆ జాయింట్ వీల్ అవన్నీ ఎక్కి ఎంజాయ్ చేసి వద్దాం. అయినా లాస్ట్ టైం నేను ఎక్కించినట్టున్నా, మనం ఎగ్జిబిషన్ పోయినప్పుడు మనం జాయింట్ వీల్ ఎక్కలేదా?
ఓకే.
ప్లీజ్.
అవును.
ఇంకా బ్రేక్ డ్యాన్సు ఇంకా వేరే వేరే అన్నీ ఎక్కినాం.
ఉమ్, పాపం చిక్కి వాళ్ళే ఎక్కలే.
చిక్కి, ఆహా చిక్కి వాళ్ళు ప్రతిసారి ఎక్కుతారు. ఆహా చిక్కి ఎక్కదు, చిక్కికి భయమే, శ్రీవిద్య పిన్నికి భయం. ఒక చిట్టికి దానికి ఒక అంటే భయం కాదు, మనకు నాకు కూడా భయం కాదు. అంటే అది ఎట్లా అంటే భయం అవుతుంది, కాకపోతే అటు భయం అవుతుంది ఇటు థ్రిల్ అనిపిస్తుంది అన్నట్టు.
ఉమ్, నాకైతే చాలా.
ఇది ఎన్నో రౌండ్ రథాలు?
సెకండ్, థర్డ్, సెకండ్ అనుకుంటా మమ్మీ.
సెకండా?
అమ్మ నాజాన చెప్పిండు కదా, లాస్ట్ కౌంట్కి అయితే అన్ని అద్దులు ఉరుకుతాయి అన్నారు కదా, ఉరకలే కదా నేను.
లేట్ అయింది కదా, లేట్ అయ్యేసరికి
ఉమ్.
వాళ్ళందరూ అట్లా చేసినట్టున్నారు. అంటే ప్రతిసారి ఫుల్ ఎట్లా అంటే ఇక రథాలు ఇట్లా రన్ చేస్తూనే ఉంటాయట, రన్ చేస్తూనే ఉంటాయట, అంత స్పీడ్గా పోతాయట. కానీ ఈసారి ఎందుకో మరి కొంచెం స్లోగా స్లోగా వచ్చినాయి, మళ్ళీ ఆగుకుంటూ వచ్చినాయి, ఎందుకో తెలియదు ఇక. అంటే అక్కడ మళ్ళీ త్రీ అయింది. మళ్ళీ అక్కడ మనం అటు ట్రాక్టర్ ఇట్లా గుడి చుట్టూ తిరిగినప్పుడు అక్కడ శూలం ఉంది చూడు, అక్కడ చాలా మంది ఉన్నారు కదా.
ఆ, ఆ. ఉమ్.
అప్పటికే ఏదో గొడవ అయిందట అక్కడ. ఏదో గొడవ అయ్యేసరికి
ఉహు. ఉమ్.
ఇక మరి ఏమైందో అక్కడ ట్రాఫిక్ ఇట్లా ఉండొచ్చు, ఆగుకుంటూ ఆగుకుంటూ పోయినాయి కదా.
కానీ నార్మల్గా అయితే ప్రతిసారి రథాలు ఇట్లా ఇట్లా ఆగవంట, నాన్ స్టాప్గా తిరుగుతూనే ఉంటాయట.
కాల్
మళ్ళీ అది నడుచుకుంటూ కాదు, ఫుల్ రన్ చేసుకుంటూ.
అవునా?
నేను ఎప్పుడు చూడలేదు, అమ్మమ్మ వాళ్ళు పిన్ని వాళ్ళు అన్నారు వాళ్ళు చూసినప్పుడు.
ఓహో, అమ్మ అమ్మమ్మ వాళ్ళు కూడా వెళ్ళా?
లాస్ట్ టైం వెళ్ళట అందరూ సేమ్ ట్రాక్టర్లో అందరు మంచిగా స్టే చేసి మళ్ళీ వండుకొని సేమ్ ఈసారి ఎట్లా మనం ఎంజాయ్ చేసినామో వాళ్ళు కూడా లాస్ట్ టైం అట్లనే ఎంజాయ్ చేసిల్లట. రథాలు తిరుగుడు అయిపోయింది, పడుకున్నాం, బ్రష్ చేసినాం, స్నానాలు చేసినాం.
లేచాం.
గుడి ఇది గుండం కదా, ఆ కొండ ఉంది చూడు, ఆ కొండ మీదకి ఎక్కుతారు తెలుసా, అంత పెద్ద కొండ మీదకి కూడా.
అవునా? కాలు లేవా మమ్మీ వాళ్ళకు?
అగో నంది టెంపుల్కి వెళ్ళిపోతున్నాం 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 వెళ్ళిపోయినాం. అసలు తొందర అయింది కదా అనే దర్శనం.
అవును మమ్మీ.
ఎప్పుడు చూసినా ఆటలేనా మీకు? ఎక్కడ చూసినా ఆటలేనా? ఎక్కడ చూసినా మీకు ఆటలు, వీళ్ళకేమో ఎప్పుడు చూసినా సెల్ఫీలు సోకులు. ఇది చూడు ఎట్లే చదువుకుంటాను, మీరేమో ఆటలు ఆడతారుగా చూడు. అసలు ఏ ప్లేస్ను వదిలిపెడతలేరు, కొంచెం కూడా టైం వదిలిపెడతలేరు. నాన్ స్టాప్గా games games games. Khushi Blessy Veda. కానీ దర్శనం అయితే ఫస్ట్ టైం ఇంత తొందరగా దర్శనం అవుతుంది తెలుసా.
ఆహా, అవునా?
ఓ పెద్ద క్యూ కట్టి ఒక టూ త్రీ అవర్స్ పట్టేది టెంపుల్లో దర్శనానికి. నా చిన్నప్పటి నుంచి పోతాను కదా, చిన్నప్పటి నుంచి అంతే లేట్ అయ్యేది, కానీ మస్తు అనిపిస్తుంది. ఇంకా వెళ్ళిపోతున్నాము, మంచిగా ఎంజాయ్ చేసినాం కదా, మంచిగా ఎంజాయ్ చేసినాము.
అవును మమ్మీ,
జాతర బాగుంటుంది అసలు ఇది.
అవును మమ్మీ. నాకైతే జాతరలోనే ఉండి ఉండబుద్ధి అయింది. మనం అమ్మ ఇంటికి వచ్చేసినాం కదా జాతర అయిపోయినాక, నాకు మళ్ళీ అప్పుడు జాతర గుర్తుకొచ్చింది మమ్మీ, మళ్ళీ పోతే అయిపో అని.
నువ్వే పోతారా? అప్పటికే ఫుల్ టైం స్పెండ్ చేసినాం మనం జాతరలోనే.
అవును.
కొండ, అక్కడ ఒక చిన్న కొండ మీద ఇక్కడ దారి కనిపిస్తుంది. ఆ దారి దా ఇక్కడ ఉంది ఇప్పుడు దారి, ఆ దారి మీద నుంచి వెళ్ళి నడుచుకుంటూ ఆ కొండ పైనకి ఎక్కుతారు. కనీసం ఒక వన్ అవర్ అన్న పడుతుందట ఆ కొండ ఎక్కడానికి.
వన్ అవరా?
ఇప్పుడు మనం ఎక్కడికి వచ్చేసినాం? వండుకొని తినడానికి వచ్చినాము ప్లేస్కి.
అవును.
జాతర నుంచి బయటకు వచ్చేసి చూడు అందరూ ట్రాక్టర్స్, కార్లు.
రెడ్ కలర్ ఇక్కడ ఉంది.
ఇది మన ట్రాక్టరు.
రెడ్ కలర్ది.
ఇక అందరు మంచిగా.
హ్యాపీ చేశారు, హ్యాపీగా ఉన్నారు.
అమ్మో, ఈ బావి అయితే ఎంత భయంకరంగా ఉన్నదిరా.
బై ఇట్లా దూరం నుంచి చూడడానికి భయంకర బ్లూ, దగ్గరకు పోయి చూస్తే కొన్ని బ్లూ వాటర్స్ ఉన్నాయి కదా మమ్మీ.
చూడు వాటర్ ఎట్లున్నాయి, దగ్గర ముంచుకొని వాడుకోవచ్చు మంచిగా, హౌస్ లెక్క. అటు పొలాలు, అది వాగు, భలే ఉంది కదా అసలు నేచర్.
అవును మమ్మీ.
నువ్వు అక్కడ వీడియోస్ చేస్తే బాగుండు కానీ ఛార్జింగ్ లేదు నా ఫోన్లో, లేకపోతే నీతో ఖచ్చితంగా నేను వీడియోస్ చేయించేదాన్ని, కానీ ఛార్జింగ్ లేక బ్రతికిపోయినా.
అదిగో ఇక్కడ నీళ్ళు వస్తున్నాయి చూడు.
ఎంత బ్లూ కలర్లో ఉన్నాయి అసలు.
అవును.
నెక్స్ట్ ఏంటి, వండుకోవడము, తినడము, వెళ్ళిపోవడం.
తినడము, వెళ్ళిపోవడం.
ఇక్కడ కూడా గేమ్ వీళ్ళైతే మంచిగా ఇట్లా అందరితోని కలిసి చెట్లల్లో తింటుంటే ఎంత మంచిగా అనిపిస్తుంది అసలు.
బ్లెస్ అయితే ఇప్పటికి నా పక్కనే ఉంటుంది మమ్మీ.
బ్లెస్సీ నువ్వు ఫ్రెండ్స్
ఎవరి కర్రీస్ వాళ్ళది.
Kushika. Bye friends, video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.
bye.